నమస్తే అందరికీ, happy ugadhi. మా pachadi తయారైంది, కాలే ఇంకా అవుతుంది. పిండి రెడీ, మంచిగా విసికి పెట్టినాం. సాంబార్ మసులుతుంది, చూపిపో సాంబార్. అదేంటి బెల్లం, మామిడికాయలు, మామిడి పువ్వు, వేప పూత, సారీ వేప పూత, వేప పువ్వు, చప్పట్ల.
మామిడి పువ్వా? చప్పట్లు నీకే.
బెల్లం కరగలేదమ్మా సరిగ్గా.
కరగబెట్టు, అలానే అలానే కరుగుతుంది.
ఇంకా వేడి అయితే కరుగుతుంది, వట్టిగా కరుగుతుందా?
పిచ్చి కడుగుతుంది.
పిచ్చి కరుగుతుంది. ఈ పనులన్నీ వాళ్ళే చేసిర్రు కానీ ఉన్న పనంతా నేను చేయాలి ఇప్పుడు. ఊరప్పలు
అయ్యో కూర పని
పెట్టింది రెడీగా, బూరప్పల పని మీది.
మరిగా
టైం ఎంత అవుతుంది? 8 అవుతుంది. కానీ మా పని అంతా తీరింది because మా mummy super fast, jet speed. తిన్నావా?
అమ్మ అప్ప, అమ్మ అప్ప,
అవి మీద ఉంది తీసుకోరు సెరోటి తినుర్రి.
వీళ్ళు మంచి కడుపు నింపుకొని వచ్చారు.
ఇంగో
మీరు తినుర్రి సెరోటి.
ఇంగో
మొక్కినవా?
మొక్కిన మొక్కినే తిను.
మొక్కిని, ఇంగో కొరకు ఇక్కడ వస్తుందేమరా? చెప్ప పిసులు అందుకే కడుపు తినబెట్టి, రోజు తినబెట్టి, లైట్లు వేసి.
తిన్నావా?
తిన్నది తిన్నది pachadi తాగుతలేదు.
తిన్నాను. పుల్ల తాగుతలే మరి, పులుపు ఇష్టమే.
ఆమెకు తెలియదు, నోటి రుచి తెలియదు. ఇది గిలాసులు పట్టుకొని వస్తుంది, నాకు తాగిపిస్తుంది అనుకుంటున్నాను. పాలు గిట్ట తాగిపిస్తుంది, ఏదో కొంప గిట్ట నొక్కుతుంది. అబ్బా అబ్బా, అగో గటు చూడు, గటు చూడు. ఆయి చెప్పు, ఆయి చెప్పు, ఆయి పిండికి ఆయి చెప్పు.
హాయ్ అదే హాయ్
ఆయ్
చెప్పు చెప్పు.
హాయ్.
వస్తుంది ఇక. ఇప్పుడు చేసిన గిట్టు పెట్టు, ఎండిపోతుంది.
ఎండిపోతాయి.
ఎండుతుంది, ఎండయా పిండి ఎండిపోతుంది.
దేనికి ఎండుతాయి? పిండి ఎండుతుంది.
ఇవి ఇప్పుడు పెట్టు, అవి ఒడవని చేద్దాం.
చిన్నప్పుడైతే చేసేదాకా తినపోదు, చేసేది అయిపోయేదాకా తినపోదు.
తినపోదు అంటే అప్పుడు దీపం ముట్టిస్తే పొద్దుగలవు ఇక వెనక సిరి మొక్కుని మళ్ళీ ముట్టించుడు. ఇప్పుడు ఇక దీపం ముట్టించినోడు వాడని.
గిటి అయ్యి అవి ఫస్ట్, ఇవి ఎండుతాయట.
తెలుసు నాకు.
అయ్యో పోరో పొల్లో పోరో.
మరి ముచ్చట తింటలేనా నేను ఇటు అటు అని.
కాదు, కొంచెమన్నా పూర్ణం బయటకు వస్తుంది కానీ మంచిగా బయటికి రాకుండా చేస్తుంటారు కొందరు.
బాగా పెడతారు. ఇది పెడతారు, ఇది గింతే పెడతారు, అది గింతే పెడతారు.
మమ్మల్ని నానమ్మ ఇట్లా చేస్తుంది మీ నానమ్మ
గిట్లా గింత పెద్దగా వచ్చు, మంచి పెద్దగా.
అది గిట్ల, అది గిట్ల అని ఇగో గిట్లాను చేతని
చేత్తోనే చాలు కావచ్చు.
ముసలామె మంచిగా చేసు అప్పాలు.
ఇగో ఇట్లా అని
నేను ఒకసారి రెండు సార్లు తిన్నా కానీ బాగా గుర్తున్నాయి.
ఇగో ఇట్లా అని కథ ఇలా ముద్ద పెట్టి తీసేసి నూనె బొట్టేసుకొని ఒత్తుకొని అయితే దాని మీద కూడా ఇట్ట ఇట్ట ఇట్లా అను పెనం మీద కూడా
దీని మీదనా పెనం మీదనా? అందుకే పూర్ణం ఏంటంటే కాలుకుంటా మంచిగా వస్తుండే.
అది బయటకు రాదన్నట్టు అట్లా చేస్తారు వెనకట. ఓ ఇప్పుడు అది సోకుల బూరెప్పలు చేసుకోవడం
ఇప్పుడు స్వీట్ హౌస్లో కూడా గింత పెద్దగానే వస్తాయి బూరెలు అంటే.
అత్తయ్యే మన నిర్మల్ మోకాన వేయిన కాడ వాళ్ళు మొత్తం నెయ్యి పోసే కాలుతారు, నూనె వేసి కాలువరు.
ఆ రోజు మస్తు టేస్ట్ ఉంటాయి నెయ్యి పోసి కాలితే,
మళ్ళీ ఇంట్లో నెయ్యి పోస్తారు, యాలకులు వేస్తారు, పిండిలో నెయ్యి పోసి కలుపుతారు, కాలువంగా తెస్తారు. ఆ బూరెప్ప అయితే నువ్వు రెండు తింటే చాలు.
మస్తు ఉంటాయి టేస్ట్.
అగో మహాద్య ఆడుంది, ఆడుకోపోరు.
రిషి అక్కడ మహాది దగ్గర ఉన్నాడు. ఇక ఆయనే నిన్న బండి మీద పోతే ఎవరు కుమ్మరోళ్ళ పిల్లగాడు ఆద్య అంటుండు. అబ్బాయి ఇంకో రోజులు అయితే మహాద్యల మమ్మీ, మహాద్యల తాత, మహాద్యల పిన్ని అన్నట్టున్నారు.
ఇక మనం మర్చిపోతారంటారు,
మర్చిపోతారు.
మై మర్చిపోతారా? మాలుగా పిలిచినాక
అంటే వాళ్ళ జనరేషన్ అట్లా పిలిచేటట్టున్నారు.
నువ్వు ఎప్పుడు వేసినావు కదా
గియో గివి గివి ఫస్ట్ అయ్యో
ఇంకా నాలుగు ఉన్నాయి అటుకాడ
తెలుసు.
తీసి నేను ఒక ప్లేట్లో వేసి వేయన్న మరి అవి ఇంకా వేరే తీసి
అవసరం లేదు, ఇంకా 10 పేట్లు పెడతావు, ఒకటి తోవాలి.
తోముడు దాని బాధ కాదు.
ఏందో అమ్ముకుంటుంది.
బిగ్గు బిడ్డ వీడియోలు అనుకుంటా లింపులు ఆడుతుంది, తోముతుందా?
అది వీడియోలు అనుకుంటుంది ఇంప్రూవ్ అవటానికి చాలా అవుతుందని ఇక ప్లేట్లు
ఇక కొత్త డ్రెస్ వేసుకున్నా మాలు కట్టిన లింపులు ఆడుతుంది,
భలే సెట్ అయింది కదా డ్రెస్ దానికి, మంచిగా కనబడుతుంది.
ముద్దు కనబడుతుంది
ఇప్పుడు మెడల
అట్లుంటుంది.
వేసి ఒక జుట్టు కట్టుర్రి.
జుట్టు కట్టమంటావా? కుడుకల పేరు ఒకటేం కదా మరి, అమ్మమ్మలతోటి తాతలతోటి ఉండాలి.
అంటే ఒకటి కూర్చోటే చూస్తుంది తీయే
అది ఇప్పుడు
కూర్చుంటా నేను మర్చిపోయినా.
చాలా ఒక్క పుడకల పేరు ఎన్ని కాల హరియాలు వేసుకుంటుంది.
సరే ఒకటే.
అయ్యో
వాళ్ళు నానమ్మలు వచ్చి బొట్టు పెట్టి వేసుకోమని పుచ్చి పెడితే
మా అల్లునికి ఎవరు ఎత్తారు
వాళ్ళు వేసుకుంటారు.
వేసుకుంటారు.
ఎవరు వేసుకుంటారు?
ఇప్పుడే కదా ఆయనకు పడేది ఫస్ట్.
ఒక్కరు అట్లా
ఆయనకు ఫస్ట్ ఇప్పుడే పుట్టిదానికి లాస్ట్ ఇయర్ పడ్డది కానీ ఇప్పుడే.
అప్పుడు ఎవరెవరు వచ్చిర్రు, ఎవరెవరు వేసిర్రు?
అప్పుడు మమ్మీ పోయినసారి మమ్మీ అదేంటిది పెద్దమ్మ
నా అత్తమ్మ పంపించింది.
మీ అత్తమ్మ పంపింది 3, పెద్దమ్మ 4, అంజవ్వ 5, ఐదుగురు వచ్చేసి
అత్తమ్మ పంపించింది, పెద్దమ్మ అంజావ 5, ఐదుగురు వేసారు లాస్ట్ ఇయర్. అది మంచిగానే అన్నది కానీ ఇప్పుడు చూడు లంకమొక్క
చెడు చెడు చేస్తాను.
చెడు చెడు వేస్తాను.
పాటలు బంద్ చేసిర్రు.
ఏం పాటలు? దేవుని కాడి కదా.
ఎంతసేపు ఏ పడుతుంది దేవుని కాడ 10 రోజులు.
ఎప్పుడు కళ్యాణం ఎప్పుడు అట్నే
ఓ మొత్తం మే 28, 30 అట్లా ఉంటుంది. 20లు ఉంటుంది. ఇక ఈసారి చీర కట్టుకుంటా నేను.
చీర కట్టుకుంటావు?
పట్టు చీర కట్టుకో.
నేను పోషమ్మలకు కట్టుకుంటా.
నువ్వే
ఏ పట్టు చీర? పెళ్లి చీర.
నీది పట్టు చీర, నీ పెళ్లి చీర, నీ పెళ్ళి.
నా పెళ్ళి, నా పెళ్ళిళ్ళ అది కట్టుకోరాదు, ఇంత కుదురుతుంది.
ఎందుకు కుదరదు? పాప ఒకసారి కట్టుకున్నావు కదనే.
అవి రంధ్రాలు గిడ కనబడుతున్నాయి రంధ్రాలు,
ఎప్పుడే
హోల్సా? దాన్ని ఏమైనా చేయాలి మరి,
పెద్దగా కనబడ. అది ఏం చేస్తారు? అది పిండిచ్చుడు ఇది, అది పిండి.
వాష్ చేపియాలి మరి. నాది కూడా పెళ్లి చీర, పెళ్లి చీర ఇప్పుడే ఇయ్యద్దు, ఒకసారి అయిపోయినాక ఇంకొకసారి.
అందుకే పెళ్లి చీర కట్టుకో అంటున్నాను ఇది.
నా పెళ్లి చీర పోషమ్మలకు కట్టుకున్నా. ఏ
ఏంటిది నాతో నీకు? ఏ పాట చదరాలి, ఏంటంటే చదరాలి?
చదివినావు కానీ
పెట్టే. ఆకలి ఆకలి అంటుంది బకాసుర.
సాంబార్ వాసన వచ్చిన కొద్దీ ఇంకా ఆకలి ఎక్కువ అవుతుంది మరి.
అంటే ఇది ఎక్కడ కరువకు వచ్చింది?
మమ్మీ నిన్ను టెంప్ట్ చేయనీకి మాట అంటుంది.
కాదా? నిజంగా చెప్పు, ఆకలి వాసన ఎక్కువ వచ్చిన కొద్దీ ఆకలి కాదా?
ఆడ కూర్చుంది కూర్చుంది.
ఏమద్దు, కూర్చో జరుగు. డాడీ రాడా?
డాడీ వచ్చేసరికి ఊరప్పలు తిరుగుడు అవుతుంది.
నా పానం పోతుంది అంటుంది, మళ్ళీ డాడీ డాడీ అంటే
ఏమో
ఈ బిడ్డ ఇప్పుడే కట్టుకుని పోతుంది కదా.
ఎవరు?
పెద్ద బిడ్డే
కట్టకపో మాకు కొంచెం కాల్చిన ఎత్తేంది మంచిగా కాలి.
మాడినాయి.
ఇగో అటు అటు.
ఒక్కటి చాలు నాకు, ఒక్కటి చాలు నాకు.
ఇది ఒక్కటి నాకు చాలు, తనకి
అతను మంచిగా ఉంది కదా బిడ్డ, తీసుకో.
అది మళ్ళీ ఏమైంది?
నెయ్యి ఉంటే మంచిగా ఉండు. ఇంకా
నెయ్యి అయిపోయింది.
నెయ్యి లేదు.
నీ బిడ్డ కోసమే చూస్తా అంటే దొరుకుతుంది.
నీ బిడ్డకే దొరుకుతుంది.
చారు అనేది ఒకటి ఉంటుంది కదా, పోయి
పచ్చడి అన్నట్టు రెండు ఉంటుంది పోయి.
సార అలవాటి సారంటే సాంబార్ పోయి డాడీ
పచ్చడా పచ్చడా తాగలేదు, అది తాగింది, అది నేను తాగలే.
నేను గింత ఒక్కటే బుక్క తాగిందే,
నువ్వు ఆయన ఒక బుక్ అయినా తాగినవే, నేను తాగలేదు మొత్తానికి. డాడీ తాగింది కదా, ఇంకేంది తాగలేదు.
మీరు తాగిన
గింతంటే వేసినవేంది ఇయ్యాల?
ఏం ఉడతది అది.
ఏ మొన్న పేరసారి ఒక్కరు ముట్టలేరు, గట్లే ఉంటారు మీరు. పేరసారి ముట్టినావా? ఏమద్దు ఏమద్దు,
తక్కువ వేసినప్పుడు మంచి తాగుతుంది గట్నే.
అప్పుడే కూకున్నా నేను తాగినా. నాకు మా నాకు దగ్గు బాగా ఎత్తేసుకొస్తే అయ్యమంటాం.
తింటున్నా.
బూరెప్పలు ఇంకో రెండు తీసుకో. బూరెప్పలు కవర్ వేసి కవర్ గిట్ల ఉతుకుతలేమో పూర్ణం బయటకు రాదు. కవర్లు వస్తారు కదా, పూర్ణం బయటకు రాదు.
పూర్ణం బయటకు రాదా? నెక్స్ట్ టైం ట్రై రేపు చేస్తావా? మిగిలిన
రేపేనా?
రేపు 20 నాడు.
రేపో ఎల్లుండి మహా తెచ్చేలోపు పిండి కావాలి.
చిన్నప్పుడు వేప పువ్వు అంతా తీసి పక్కేసి.
ఒక రెండు మామిడాకులు.
వేపు అస్సలే రాని అప్పుడు బాగా వేసి ఇంకా డాడీ తాత వేసి కొన్ని రోజులు చిన్నప్పుడు బాగా పువ్వు వేసు. ఇంకా అన్ని తాగాలమ్మా అని చెప్పు, అన్నీ తాగాలి.
మీ మామయ్య ఫోన్ చేయించి
అప్పటికి చేస్తాం వీడియో కాల్ చేద్దాం దసరా అయినాక.
ఎవరికి? బావకా?
మామయ్యకు
మామయ్యకా? కొడుకుల పేరు వేయంగా.
చాలు.
ఒకటే గ్లాసు
నేను అప్పుడు కొంచెం తాగినా
చాలా నాకు
చాలు.
డాడీ కొంచెం ఇస్తా. ముసలిదానికి పోసి ఇచ్చిన. నెయ్యి డబ్బలేదా? నెయ్యి డబ్బలో పోసి ఇచ్చిన.
లేదబ్బా.
మళ్ళీ పట్టుకరమ్మంటే
డబ్బా ఇంపార్టెంట్ మనకు.
వెనకట చిన్న కుండ తీసుకుంటారు ఊరికి.
కుండలో ఎదురు
చల్లగా చేసి చల్లగా ఉంటుంది అలా. పొద్దుగాలనే దీపం ముట్టింది.
నడు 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 నడు. కదా భోజనం ఏం తిని అది
పెరుగుది పడుతుంది.
తినాలి. అక్క ఉన్నది
అన్నమే తినాలి.
అన్నం తిందాం. ఆ టవల్ కప్పు. ఆహా, గంజి తిప్పుతుంది రా చిన్న చేతి మీద కష్టపడుతున్నా.
పెరుగుందా అమ్మ?
మెల్లగా ఎయ్యవే, చిల్లుతుంది బయటకు.
పెరుగు లేదు.
చాలు.
అప్పుడు అప్పుడు నాకు కడుపు నిండింది. నేను వేసుకుంటా.
వేసుకో.
సాంబార్.
బారు బారు దేకో సాంబారు దాయి దేకో. చాలా బాగా దొడ్డి.
దొడ్డు అవుతామా?
ఏం కాదు.
నేను బాగా దొడ్డు ఏం లేను.
మరి ఎందుకు తీసుకున్నాను సోకులకి?
తినకు అవు తిన్నా నీకంటే ముందు.
నేసుకుంటారు నాన్న, వక్కలు ఎడబడుతున్నాయి.
కలబెట్టిపోయి సాంబార్ గట్టినే వస్తారా పోసుడు.
వడ్డించుడు రాదే అమ్మ అక్కకు.
ఓకే.
అక్కడ కాదు, అక్కడ చాలు. ఓకే.
ఆ బొక్క ములక్కడ రాలే నాకు ఒకటి.
శ్రీరామచంద్ర ఇక్కడ వాళ్ళు గిట్ల చూడితే గిట్ల వెళ్తాయి గంటలకు అవే. బతుకైనా
చాలు.
ఏదో
ఏమా పురుగేది?
మన పురుగు తిరిగింది.
పురుగు తిరగా.
పురుగు సుంటి పురుగు ఎవరి దగ్గర వాళ్ళు తీసుకుపోయారు.
కుట్టాడు ప్లేస్ మీకోసమే.
ఉప్పు అమ్మ.
కొంచెం చల్లుతా.
నీకు బుర్రప్ప ఇయ్యన్నా చాలా ఇంకోటి తింటావా?
తిన్నా అన్నా సార్ ఆంబెట్.
శనగపప్పు సాంబార్.
వాసన టేస్ట్ మమ్మీ సూపర్ మమ్మీ.
ఇదే చెప్తున్నావా వీడియో కోసం ఊరిస్తున్నావా?
నేను అస్సలు అబద్ధాలు చెప్ప అట్లా వీడియో కోసం.
చెప్పలేము, వీడియో కోసం ఊరిస్తే.
అది పొగుడు అవి చేసుట్ల దిట్ట, అది అందులో మా మమ్మీని అవి చేసుట్ల దిట్ట.
మీరు ఆకేసి కూడా
అది చేస్తాడా నాకు చెయ్యడు.
అలా మరి ఎట్లా కాకపడుతుంది?
నీకు తెలియదు, మమ్మీలు అంటే బాగా నచ్చుతారు మాకు.
మా మమ్మీని పట్టుకుంటారు కానీ
ఇక వాళ్ళు చేస్తారు కాకు.
అఫ్కోర్స్ డాడీలు కూడా.
అస్సలే నాతోనైతే కుక్ అవుతాడు.
కానీ
మమ్మీని అంటే రిక్వెస్ట్ చేయాలి, పిల్లలు అంటే కంట్రోల్ ఉంటుందో తెలుసు.
అబ్బో అయ్యా
అంతే కదా, కుక్క అయితే ఎందుకు అవుతారు కదా, భయపడాలి కదా బాబు వాళ్ళు.
నీకు తెలుసా ఇది పప్పా, ఇది ఏంటిది డాడీ ప్రిన్సెస్ ఇది.
డాగ్.
నేను దాని అసిస్టెంట్ నిజంగా కాదా?
అబ్బా
నువ్వు డాడీ లిటిల్ ప్రిన్సెసే సమ్మె. మమ్మీతో ఒక కాదు, నువ్వు డాడీతో ఒక, నేను మమ్మీతో ఒక కాబట్టి నేను దాని అసిస్టెంట్.
అయ్యో చట్నీ లేదు పేపర్సి.
ఏం పీసు? దయ్యాల పీసు.
ఇది ఏం బాధైనా
దయ్యాల
సొరకాయ ముదిరిందంటే కానీ
మొత్తం పొట్టు గిన్నె కత్తలేదు, గంది మూతకు రాలే, శేషకు రాలే,
కానీ
కత్తిని కోసేసింది.
కత్తి పట్టి అచ్చులు లేదు, కత్తి అరిగిపోవుడు. ఎట్లా చేస్తుందో తెలుసా?
పిల్ల బిడ్డ.
ఇలా పీటకేసి తీసేసిన అంత వీకింది, సగంతో తోలికే వీకింది.
కానీ మమ్మీ కమ్మగా ఉంది ఇది.
బాగుంది అంతే. అది కాదు ఉడకనే మళ్ళీ ఏం సొరకాయ కూర గంటెడు
దూరితే కమ్మ వస్తాయి. గింజలు వేసినా ఇప్పుడు గింజలు వేసినావు అసలు?
ఉప్పు తక్కువైందా ఇలా?
ఒత్తి గుంజితే కూడా వస్తలేదు.
ఉప్పు తక్కువ ఏర్పడుతుంది మీకు సాంబార్లో? కారం కారం వస్తుంది కొంచెం.
వేడి మీద
వేడి మీద అన్నంలో అంటుర్రు కానీ నేను ఇంత
ఎట్లుంటుందో అని నేను అన్నంలోనే వేసుకున్నా.
లేదు బిడ్డ, ఉప్పు కారం కారం తక్కువ అయింది.
వేస్తా కదా.
అందరూ ఏమో ఏమో అంటారు, ఉప్పు తక్కువైంది, కారం ఎక్కువైంది.
అయినా
నాకు టేస్ట్ మొత్తం వేసిందే పాయింట్.
ఇది చెప్తా.
అబ్బో బాగా ఏకే మమ్మీ.
ఏం కాదు, బాగా తక్కువ ఉంటుంది. అది పెద్ద బెంజలు పెట్టినా రెండు వంతులు పోసుకుంటారు ఇక.
ఇక 2 రోజుల దాకా కూర ఉండవా?
అండ
వండక్తి మంచిగా.
నాకు మాకు పని తక్కువ, కూరగాయలు కోసుడు, పొయ్యిలు వేసుడు.
ఇవన్నీ తీసేద్దాం.
ఉండండి.
తిన్నారా బాబు? తిన్నారా?
తిన్నాం.
తిన్నారా బాబు?
తిన్నాం.
పూరెప్పలకు తిన్నారా?
ఆకలి అవుతుందంటే నువ్వు 2 నిమిషాలు అన్నామని ఇంకా స్టార్ట్ చేసినాం ఇక.
ఈ కారపళ్ళు బూరప్ప అంటే తినరా? పిజ్జాలో బర్గర్ అంటే కళ్ళు ముత్తారు, పళ్ళు ఎత్తారు.
తింటారు.
ఏంటిది?
బాగా రాదు.
గిత్తనన్నా ఏమన్నా ఉన్నదా నీకు అసలు? లపడాలు లపడాలు తీసుడే.
జేజా
ఫోన్లో మొఖమే కనబడుతుంది, లైట్
జేజ
మొక్కు, నువ్వు మొక్కు.
పడుతుంది.
జేజా
జేజ బొట్టు పెట్టుకోరా, బొట్టు పెట్టుకో, నాకు పెట్టురా.
మొక్కురమాలు.
ఇగో బొట్టు పెట్టు, ఇగో
మళ్ళీ బొట్టు పెట్టు, బొట్టు పెట్టు.
ఓ చిన్న గబ్బుదని కాదు.
జే జేజ మొక్కురండి.
మొక్కు
జేజ మొక్కు, జేజ జేజ ఇట్లా ఇట్లా జేజ మొక్కు,
జయ జ బొక్కు, జయ జయ.
జేజా.
జేజ మొక్కు.
తీసేయి.
తీద్దరుగా ఫోటోలు ఇప్పుడే.
వన్స్ అగైన్ happy ugadhi అందరికీ. మేమైతే ugadhi ఇట్లా చేసుకున్నాం, మీరు ఎట్లా చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పుర్రి. అండ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోర్రి ఛానల్ని, లైక్ చేయర్రి, షేర్ చేసుకోర్రి మీ ఫ్రెండ్స్తోని, ఓకేనా?